My dear media మిత్రులారా, మా స్పందన తీసుకోండి. నిన్న ఛత్తీస్గఢ్లో మా పోలీస్ కానిస్టేబుల్ అయిన పరమేష్ రిపోర్టర్ రీటాని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడట.
ఇదొక న్యూస్, దీనికో ప్రెస్ మీట్.
సార్ ఉద్దేశం ఏంటంటే ఛత్తీస్గఢ్ ఇన్సిడెంట్ ఇన్స్పైర్ అయ్యి తను కూడా లేడీ జర్నలిస్ట్ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు. ప్రెస్ పోలీసు కాంబినేషన్ క్రేజీగా ఉంటుంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు అప్లికేషన్ అవి పెట్టుకుంటే సార్ పరిశీలిస్తారు.
Not interested. Chhattisgarh లో ట్రై చేయండి.
ఏంటండి మీ అమ్మాయి ఇంత హార్ష్గా మారుతుంది?
ఆ ఫస్ట్ మీటింగ్ లోనే స్మూత్ గా మాట్లాడతారటండి. 2-3 మీటింగ్ వరకు ఆగండి. ఆ కదమ్మాయి.
ఏండోయ్, ఇలాంటి చెత్త న్యూస్లు చెప్పడానికి ఇంకెప్పుడు ప్రెస్ మీట్లు పెట్టకండి.
మాకు టైం బొక్క.
చిన్న చిన్న వాటికి చిరాకు పడుతున్నారు. స్మాల్ స్మాల్ థింగ్స్ వీళ్ళ మీద మాత్రం ఫోకస్ పెట్టండి రెడ్డి గారు.
బాగా పెడతాం
సార్. ఆ ఏసీపీ కోసం వెయిట్ చేయడం కంటే డైట్ చేసి అనుకోండి, కనీసం పొట్టైనా తగ్గిద్ది. మీటింగ్ స్టార్ట్ చేయండి సార్.
మీటింగే అతని గురించి, అతను రాకుండా మనం రానివ్వండి.
ఎలాగైనా ఏసీపీ గారిని బుక్.
మీరేంటి ఇక్కడ డీజీపీతో ఏదైనా ల్యాండ్ డీలింగా?
అదేంటది, వీడి మీద కంప్లైంట్ ఇవ్వడానికి రాలేదా మనం?
ఒక వెహికల్ శాటిలైట్ లో మా చుట్టూ తిరుగుతున్నట్టుంది.
ఏ వెహికల్?
సార్ మీ పని మీరు చూసుకోండి సార్, మేము వెళ్ళి మా పని చూసుకుంటాం.
ఏ పని?
రామ్మా, నేను చెప్తాగా.
ఎక్కడికి?
థాయ్ మసాజ్.
ఎంత? అయితే నాకే ముందు.
ఎక్కరా నీకు తుఫాన్.
మా ఏసీపీ గారు వస్తున్నారు. సార్
ఆయన మైసూర్ మహారాజా మరి, రమ్మను.
వచ్చారు.
ఏంటే ఎంత లేటు?
ఏం చేయమంటారు సార్, వాడు 30 అన్నాడు, మనం 20 అన్నాం. ఫైనల్ గా 25కి తగ్గట్టాం.
చూసారా చూసారా, మీ ముందే సెటిల్మెంట్ల గురించి మాట్లాడుతున్నాడు.
సెటిల్మెంట్లు అంటారేంటి కాశీ గారు? నేను మాట్లాడేది ఉల్లిపాయల గురించి. బయట కూరగాయల రేట్లు ఎలా మండిపోతాయి తెలుసా?
టమాటాల రేట్లు ఎలా ఉన్నాయి బాబు?
Will you please sit down?
Sure sir.
Me complaints ఏమిటో చెప్పండి.
ఏం చెప్పమంటారు సార్, రియల్ ఎస్టేట్ దందాలు, దొంగలతో పార్ట్నర్షిప్లు, ఆ పథకాలేంటి, ఆ గోలేంటి?
మేము కేసులు పెడుతుంటే సెటిల్మెంట్లు ఏం చేస్తున్నాడు సార్.
సార్ ఇలాంటి వాళ్ళు డిపార్ట్మెంట్ లో ఉండకూడదు, సస్పెండ్ చేశాను సార్.
ఒక ఐపీఎస్ ని సస్పెండ్ చేయడం అంత ఈజీయా? సెంట్రల్ నుంచి కమిటీ రావాలి, ఎంక్వైరీ చేయాలి, సాక్ష్యాలు ఆధారాలు. అసలు నా మీద ఎవరైనా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చారా అధ్యక్ష?
ఎలా ఇస్తాం సార్? అవేవో పార్థాయి అంటూ 801 వెహికల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎక్కడికి వెళ్తున్నాయో ఎవరికీ తెలియటం లేదు.
పోనీ నా తోటి జోనల్ ఆఫీసర్స్ ఎవరైనా మీకు సాక్ష్యం చెప్తారా? మన డీసీపీ రంగారావు గారిని అడగండి. i20 car ఎలా ఉంది సార్?
లీటర్ కి 18 ఇస్తుంది సార్.
నీకైటెంట్ ఉందని బాబుకి ఎలా తెలుసు?
బాబే ఇచ్చాడు.
కావాలంటే మన ఏసీపీ వెంకటరెడ్డి గారిని అడగండి. ఏడి నా ఏండే కొత్త ఇల్లు నచ్చింది కదండి?
బాబు ఇక్కడ.
ఏంటి ఇల్లా?
గృహప్రవేశం ఎప్పుడు?
25 అనుకుంటున్నాం, రేపు ఆఫీస్కి వచ్చి కార్డు ఇస్తా బాబు.
పర్లేదు పర్లేదు.
అసలు మేమంతా ఒక అండర్స్టాండింగ్ తో నీతి నిజాయితీతో మూకముడిగా పనిచేసుకుంటుంటే.
ఏంటి పని చేసుకుంటున్నారా?
అదే సార్, పని చేసుకుంటుంటే ఈ మీటింగ్లు ఏంటి
సార్? అసలు ఈ దేవుడు వచ్చాకే మా జీవితాల్లో ఓ వెలుగొచ్చింది సార్.
రెడ్డి గారు
స్వామి
ప్లీజ్ ప్లీజ్, దయచేసి ఇలాంటి టైం వేస్ట్ మీటింగ్లు పెట్టి సదరు డీజీపీగా టైం వేస్ట్ చేయకండి. అసలు ఆయన ఎవరు? కనిపించే మూడు సింహాలు నీతికి న్యాయానికి ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని ఆ నాలుగో సింహమేరా?
అగ్ని. అయ్యా
వస్తాను సార్.
వీడు ఖచ్చితంగా ఈ సిటీకి వేరే ఏదో ఇంటెన్షన్తో వచ్చాడు.
GK good morning.
రావయ్య హోమ్ మినిస్టర్.
సుబ్బారెడ్డి ఆగు, అది జీకే గారిది ఉన్న ఎంగిల్ ప్లేటేనా?
సార్ అవును సార్.
ఏంటా కక్కుర్తి? అడిగితే ఇంకో ప్లేట్ ఇస్తారుగా.
రాజా, ఈ ఇంట్లో ఇంకా ఇడ్లీ లేక కాదు, నా దగ్గర డబ్బులు లేక కాదు, మనమంతా జీకే గారు ఎంగిలి మెతుకు తిని బతుకుతున్నామని సింబాలిక్ గా చెప్పటం.
మాయా భానుమతి ఫోను కాలేజ్ పంపనా ఇన్నోవా పంపనా?
ఓసి దీని దుంప దగ్గ నేను చేస్తే పోనెత్తట్లేదు, నీకు టచ్లో ఉందా?
చెప్పరా, పర్సనల్ మ్యాటర్స్ అని చెప్పు.
హాయ్ చౌబక్సీన్ అంకల్.
హాయ్ నాని, ఓసారి అటు చూడు.
రే, అర్ధరాత్రి రోడ్డు మీద తాగి తన్నరా ఏంట్రా? పోలీసుడు యూనిఫామ్ మీదే.
రే, నువ్వు పోలీసులు కొట్టావా?
రాజా, వాడేదో స్టేట్ ర్యాంక్ కొట్టినట్టు అలా ఫీల్ అయిపోతావేంటి రాజా? డీజీపీ కేసు ఫైల్ చేయించాడు, నేనే సర్ది చెప్పి తీసుకొచ్చాను రాజా.
అర్థమయ్యేలా చెప్పి
రాజా. మన ఆడితో పోలీసులకు సారీ చెప్పించు రాజా.
అమ్మో, సెంటర్లో వీడికి మినిస్టర్ పదవి ఇప్పిస్తే మనకి ఫేవర్ చేయకుండా మనల్ని సారీ చెప్పమంటాడేంటి? కనకపు సింహాసనము మీద సునకమును కూర్చుంట పెట్ట వెనకటి గుణమేలమాను వినరా సుమతి.
ఏంటి కన్ఫ్యూజన్? సుమత భానుమత?
నీ అబ్బా. అన్న ఎంపీ, అంకుల్ హోమ్ మినిస్టర్ అన్న నమ్మకంతో పిల్లలు ఏదో తప్పు చేస్తే కవర్ చేయాల్సింది పోయి కాంప్లికేట్ చేస్తావేంటి? ఇదేనా మన ముందు తరాలకి ఇచ్చే భరోసా? ఫోన్ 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 ఇవ్వు, వీడి పదవి తీయించేస్తా.
ఆగు రాజా, ఆగు. పదవి తీయించేస్తావా? నిజంగానే తీయించేస్తావా? నేనంత దద్దమ్మనా? నా పదవి నేను కాపాడుకోలేనా? రాజా నాని, నన్ను కొట్టరా నన్ను కొట్టరా, కొట్టా కొట్టా కొట్టా.
అంకుల్,
జీకే, నీ తమ్ముడు హోమ్ మినిస్టర్ కొట్టాడు. హోమ్ మినిస్టర్ కొట్టిన వాడు ఆఫ్టర్ ఆల్ పోలీసులు కొట్టలేడా? ఇదొక పెద్ద కేసా? దీని రక్షణ పడాలా? నేను లేనా? నీ ఎగిరి బతుకు తినేవాడిని. నేను మాట్లాడినా డీజీపీతో.
చెప్పండి సార్.
రాత్రి మన పోలీసులు బాగా తాగి మా కుర్రాళ్ళని కొట్టారంట. ఇప్పుడే తెలుసుకున్నాను. వాళ్ళ 2 వారాలు సస్పెండ్ చేయండి.
సార్ అది
సస్పెండ్ చేయండి. ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకుంటారు పెళ్ళ బిడ్డలతో.
డీజీపీ, నా తమ్ముణ్ణి పొలిటికల్ లీడర్గా చూడాలన్నది నా డ్రీమ్. దానికి ఎవడడ్డొచ్చినా నేను హర్ట్ అవుతాను.
Better luck next time.
చిన్న డౌట్, ఎందుకు రాజా పోలీసులు అంటే నీకెంత కోపం?
పిల్లికి ఎలకంటే ఎందుకు కోపం? పులికి జింకంటే ఎందుకు కోపం? వేటాడి వేటాడి ఆకలి తీర్చుకుంటాయి కదా. నేచర్ ఇన్స్టింక్ట్, అది ఒక ప్రకృతి సంబంధమైన సహజ సిద్ధ స్వభావం. I hate police.
ఇప్పుడు ఏం చేద్దాం రెడ్డి?
అర్జెంట్ ఏరియో పార్టీ మీద దాడి చేస్తే ఆ చిల్లర డబ్బులతో మా చీటీ పట్ల పాడేసుకుంటాం సార్.
ఆపే రెడ్డి, మరీ కమర్షియల్ గా తయారయ్యారు. క్లైమేట్ చూడు ఎంత రొమాంటిక్ గా ఉందో. నా డార్లింగ్ ని కావాలని ప్రెస్ మీట్ పెడదాం.
ఇప్పుడు మీ డార్లింగ్ ఎలా కలుస్తారండి? అర్ధరాత్రి 12 గంటలకు ఏమని ప్రెస్ మీట్ పెడతారు?
ఆ ఏటీఎం లో ఇద్దరు దొంగతనం చేస్తూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు.
ఇప్పటికిప్పుడు ఇద్దరు దొంగలు ఎక్కడి నుంచి వస్తారండి?
హలో, మీ 801 పీకుడికి ఇంకా పెయిన్స్ తగ్గ అపోలో చుట్టూ తిరుగుతూనే ఉన్నాం.
ఇప్పుడు ఈ దొంగతనాలు ప్రెస్ మీట్లు అంటే కాపురాలు కూలిపోతాయి సార్.
రెడ్డి కాస్త మోటివేట్ చేయవయ్యా.
మోటివేట్ చేయడానికి వాళ్ళు ఏమైనా ఎంట్రన్స్ ఎగ్జామ్ వస్తున్నారండి? సెంట్రల్ జైలుకి వెళ్తున్నారు. ఏమయ్యా ముసుగులేస్తే ఓకేనా?
ముసుగులేంటండి ముసుగులు?
పార్థాయ్.
అసలు ఏటీఎం లో చోరీ ఎలా జరిగింది సార్?
ఏంటో చెప్పండి, కొత్తగా వచ్చావా? ఎగేసుకెళ్ళిపోతున్నా?
ఇక్కడ మాట్లాడితే ఆ ఛానల్లో మాట్లాడాలి. రామ్మా.
ఏంటి రెడ్డి వీళ్ళలో ఎంత మార్పు?
ఏమి లేదండి, నేను వీళ్ళ ఏరియాలో ఒక గంట మన 801 తిరిగింది.
పిండి పీసుకున్నట్టు పీసుకేశారు.
బండి ప్రెస్ కూడా తిరుగుతుంది బావా.
ఆ దొంగలు ముసుగులు తీయండి.
ఏంటమ్మా ముసుగులు తీసేది? పెద్ద పెద్ద స్కాములు చేసుకుని వదిలేసి చిన్న చిన్న దొంగతనాలు చేసుకుని మమ్మల్ని పట్టుకుంటావా? నువ్వు మాట్లాడబెట్టు బావా.
ఏం మాట్లాడమంటావురా? కెమెరాలు రా.
ఏటీఎం లో ఎంత చోరీ జరిగింది?
ఏమయ్య రెడ్డి, మీ అమ్మాయి ఏంటి సిరాగ్గా ఉంది?
ఉండదా? మా అమ్మాయి చేసే జాబ్ అలాంటిది. ఎన్ని టెక్షన్స్.
నువ్వు నాకు లైన్ వేస్తున్నావని నాకు తెలుసు. నువ్వెంత ట్రై చేసినా నేను నీకు పన్ను.
ఏంటే మీ అమ్మాయి? అరే కొంచెం కూడా కోఆపరేట్ చేయకపోతే ఎలా? డీటెయిల్స్ ఎలా తెలుసుకుంటాం?
మా అమ్మాయి ఎందుకు చెప్పుద్దండి? మీరు పోలీస్ ఆఫీసరే కదా, మీ బ్రెయిన్ వాడి తెలుసుకోండి.
ఆహా. రాత్రి మనకు దొంగ దొరికాడు కదా.
ఏది కేజీ బంగారం కొట్టేసినోడా?
అందులో అర కేజీ ఈ బండోడికి ఇచ్చేయి.
Flat number 4, house number 104, Dilsukh Nagar, Hyderabad. వాళ్ళ ఇంట్లో అక్క బావ మాత్రమే ఉంటారు. ఆ లక్కకి పోలీసులు అంటే పిచ్చి ప్యాషన్. అందుకే పెద్ద బిజినెస్ మ్యాన్ పోలీస్ మ్యాన్ అని అబద్ధం చెప్పి పెళ్లి చేశారు. దాంతో శని ఆదివారంలో మాత్రం యూనిఫామ్ వేసుకుంటేనే కాపురం చేస్తానంది. మీరు గాని ఇంటికి వస్తే మీ చేతిలో తాళెట్టి పెళ్లి చేస్తుంది సార్. నా బంగారం సార్.
దొంగ దొరికాడు కానీ బంగారం దొరకలేదురా. రెడ్డి గారు, మన తక్షణ కర్తవ్యం ఏంటి?
సుయోధన, చెల్లిని వదిలిపెట్టి వాళ్ళ అక్కని నొక్కితే ప్రయోజనం ఉంటుంది.
భలా రెడ్డి భలా. మహి డార్లింగ్ మహి, ఎక్కడున్నావు బుజ్జి?
ఎవరండి మీరు?
నేను మీ చెల్లెల్ని లవ్ చేస్తానండి.
ఎంత ధైర్యం మా చెల్లెలు లవ్ మరిది గారు, రండి రండి కూర్చోండి.
సార్ ఏసీపీ గారు.
వదిన గారు, ఇంత కాస్ట్లీ ఇంట్లో ఇంత నాస్తి ఫర్నిచరా? రెడ్డి గారు
మార్చేద్దాం.
ఇంత మోడర్న్ షోకేస్ లో అంత ఓల్డ్ టీవీయా?
మార్చేయండి మార్చేయండి.
అంత అందమైన మేడ ఇలా బోసిగా ఉందేంటి?
మరిది గారు, మాకు లంగర్ హౌస్ లో ఇంకో హౌస్ ఉందండి.
అది మా ఏరియాలోకి రాదు.
పర్లేదులేండి మరిది గారు, ముందు మీరు కూర్చోండి, మీకు మర్యాదలు చేసుకోవాలి. ఏం తీసుకుంటారు? కాఫీ, టీ, కూల్ డ్రింక్? ఏమండి?
ఏంటి కాంతం?
ఇలా యూనిఫామ్ లో బయట తిరిగితే ప్రాబ్లమ్స్ రావా?
ఎందుకు రావు బాబు, ఆ మధ్య వనభోజనానికైనా అడవులకు వెళ్తే మావోయిస్టులు దాడి చేశారు. కాంతం, కిచెన్లో మరీ ఒక్కగా ఉంది, డ్రెస్ తీసేనా?
బరువుగా ఉంది, తాళి తీసేనా?
అక్క, త్వరగా లంచ్ బాక్స్ రెడీ చేయి.